మీరు నెక్స్ట్ రాహుల్ గాంధీకి ఓటేయాలనుకుంటున్నారా, నరేంద్ర మోడీ గారికి ఓటేయాలనుకుంటున్నారా?
నేనైతే ఆబ్వియస్లీ మోడీ గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు మోడీ గారికి ఓటేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చిన్న పిల్లల నుంచి పెద్దవారి దాకా ఎవరిని అడిగినా కానీ ప్రైమ్ మినిస్టర్ ఎవరో అందరికీ తెలుసు. మన చిన్నతనంలో మన ప్రైమ్ మినిస్టర్ ఎవరో తెలుసా మీకు? ఎందుకు తెలియదు అంటే మోడీ గారు చేసే అభివృద్ధి పనులు ఏదైతే మనం ఇప్పుడు ఒక రామ మందిరం కానీ, లేకపోతే ఆర్మీ విషయంలో కానీ, ఆర్టికల్ 370, లేకపోతే ఏ కార్డియల్ జోన్లన్నీ కూడా కలపడం, పవర్ ప్రాజెక్ట్స్ విషయంలో కానీ ఏదైనా అభివృద్ధి అన్నది కనిపిస్తుంది మనకి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్గా. ఇప్పుడు చూసారా, వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయండి, అది ఎంత అడ్వాన్స్గా ఉన్నాయి.
సో నరేంద్ర మోడీ గారు చేసిన పనుల్లో మీకు అత్యధికంగా ఇష్టమైన పనులు ఏంటి?
నాకైతేనండి, నాకే కాదు ప్రతి ఇండియన్స్ కి కూడా మెయిన్ ఇంపార్టెంట్ రామ్ మందిర్.
అవును.
నాకు తెలుసున్నంత వరకు ప్రతి ఇండియన్ కూడా ప్రౌడ్ గా ఫీల్ అయ్యే మూమెంట్ అండి అది.
అవును. సో నెక్స్ట్ మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
నేనైతే ఆబ్వియస్లీ బీజేపీకి వేస్తాను.